అందరికీ శుభోదయం అండి. నా పేరు సిద్ధు. నేను ఇక్కడికి రేవ్ పార్టీ అంటే ఏంటి చెప్పడానికి వచ్చాను. అసలు ఏంది రేవ్ పార్టీ అంటే ఏంది? ఈ గోలేంటి? ఇదిగో చూడండి, రేవ్ పార్టీ అంటే జమైకా పదం నుంచి పుట్టిందండి. రేవ్ అనే పదం జమైకా నుంచి పుట్టింది. ఇదిగో ఈ రేవ్ పార్టీలో అందరూ పోరగాళ్ళందరూ కలిసి విందు, చిందు, మందు అన్నీ కలిపి డ్రగ్స్, కొకైను, హెరాయిను ఇలాంటి రకరకాల మత్తు పదార్థాలు వాడుతూ, తాగుతూ ఎంజాయ్ చేయడమే ఈ రేవ్ పార్టీ. ఆ సినిమా వాళ్ళు ఆ పార్టీ ఏదో వాళ్ళు చేసుకోకుండా హైదరాబాద్‌లోని సినిమా వాళ్ళకు కూడా ఇన్విటేషన్ ఇచ్చారట. మరి ఈ ఇన్విటేషన్ తీసుకొని ఎంతమంది పార్టీలో పాల్గొన్నారనేది తెలియదు. అటు కాస్త ఇటు కాస్త వెళ్ళి ఈ విషయం ఇదిగో మన శ్రీకాంత్ బాబు ఉన్నాడు కదా, ఆ శ్రీకాంత్ బాబుకి అదిగో ఆ కామెడీ పాత్ర చేస్తూ ఉంటుంది కృష్ణవేణి, అంటే ఆమెని హేమ అని కూడా పిలుస్తారు. అదిగో ఆమెకి వీళ్ళిద్దరికి చుట్టుకుంది. ఆమె ఏమో లబోదిబోమంటూ నేను అక్కడ పార్టీకి వెళ్ళలేదురా నాయన, నేను ఇంట్లోనే ఉన్నా, ఇదిగో బిర్యానీ కూడా చేసుకుంటున్నా అని వీడియో పెడుతుంది. ఇక శ్రీకాంత్ అయితే ఆడెవడో గడ్డం వేసుకుని ఉన్నాడు, నా గడ్డం లేదు, నేను ఏ పార్టీకి వెళ్ళను, వెళ్తే తొందరగా వచ్చేస్తా అని ఆయన వీడియో పెట్టాడు. అసలు సంగతి ఏంటని అదిగో ఆ కమిషనరు దయానందని అడిగితే ఆయనేమో చెప్పి చెప్పనట్టు అంటే అంటున్నట్టుగా సమాచారం ఇచ్చాడు. సినిమా వాళ్ళు ఉన్నారంటున్నాడు, కానీ ఎవరి పేర్లో చెప్పట్లేదు. రాజకీయ నాయకులు అయితే ఎవరు లేరంటున్నాడు, కానీ వాళ్ళ కార్లు మాత్రం ఇక్కడే ఉన్నాయని మాత్రం చెప్తున్నాడు. ఇదిగో ఈ 98 మంది పైనే ఇక్కడ ఉన్నారు. వాళ్ళందరికీ నార్కోటిక్స్ టెస్టులు చేసిన తర్వాత ఎవరెవరు డ్రగ్స్ తీసుకున్నారో లేదా అనేది నిర్ధారణకు వచ్చిన తర్వాత తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అని అదిగో ఆ దయానంద్ అయితే చెప్తున్నాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.